గౌరవ కార్పొరేటర్ గారు రామగారు, మా పెద్దలందరికీ, అజీం గారికి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నా. బార్డర్లో ఉంటే ఈ వన్ వీక్ అంతా చాలా కష్టంగా ఉంటుంది మాకు. పాకిస్తాన్ నుంచి అయినా ఎటువైపు నుంచి ఏదైనా ప్రమాదం జరుగుతుంది. కానీ ఈ టైంలో లీవ్లో ఉండడం వల్ల ఇక్కడ ఎంత హ్యాపీగా జెండా ఎగరేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అంతే.
మన మచిలీపట్నం ట్వంటీ సెవెన్ డివిజన్లో సచివాలయంలో మన సెక్యూరిటీ, బోర్డర్ సెక్యూరిటీ సారు జవాన్ గారు ఈరోజు సంతోష్ గారు మా సచివాలయానికి వచ్చి జెండా ఈరోజు పతాక ఆవిష్కరణ చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఈ దీనికి విచ్చేసిన మన అజీం గారు, గవర్నమెంట్ హాస్పిటల్ మాజీ డైరెక్టర్ గారు, మన సచివాలయం సిబ్బంది, మన తోటి మిత్రులు, సచివాలయం మన శానిటేషన్ వర్కర్లు ప్రతి ఒక్కరికి ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి అండి. మెయిన్గా మన ఆగస్టు పదిహేను తెలుసు, ఆ రోజు స్వతంత్రం వచ్చింది. ఈరోజు జనవరి ఇరవై ఆరు అంటే ఏంటండి, మనకి రాజ్యాంగం వచ్చిన రోజు. ఈరోజు రాజ్యాంగం అమలుపరిచిన రోజు. ఈరోజు పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై నాలుగున ఆ రోజు రాజ్యసభలో ఆమోదపరిస్తే ఇరవై ఆరో తారీఖున ఆమోదం జరిగింది. ఈ రోజు నుంచి మనకి రాజ్యాంగం మాట్లాడే హక్కును కల్పించింది ఈ రోజే. ప్రతి ఒక్కళ్ళు సమానత్వాన్ని ప్రకటించింది ఈ రోజే. ఆంధ్రప్రదేశ్ మన భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సమానతంగా బతకాలి, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛా స్వతంత్రం ఉండాలి, ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉండాలి అనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని ఆ రోజున్న బిఆర్ అంబేద్కర్ గారికి ఒక నాయకుడిగా గుర్తించి ఆయన అందరికైతే సమాన్యాయం చేయగలరని చెప్పి ఆ రోజు స్వతంత్రం తెచ్చిన నాయకులందరూ కలిసి ఆలోచించి మన బిఆర్ అంబేద్కర్ గారికి ఇస్తే ఈరోజు పంతొమ్మిది వందల యాభై జ జనవరి ఇరవై ఆరు తారీఖున మనకి రాజ్యాంగం అమలు పరిచిన రోజు అండి. అందుకనే మనం ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండియాలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి కూడా ఈరోజు రాజ్యాంగం అమలులోకి వచ్చింది కాబట్టి మనకి స్వాతంత్రం వచ్చింది, మనకి మాట్లాడే స్వతంత్రం వచ్చింది, మనకి పోరాడే స్వతంత్రం వచ్చింది, మన కోసం మన పోరాటం చేయొచ్చు అనే ఒక స్వతంత్రం వచ్చింది కాబట్టి ఈరోజు రిపబ్లిక్ డే అంటారండి, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అంటారు. ప్రతి ఒక్కరికి ఈరోజు మన మచిలీపట్నం ప్రజలకి, మా టీడీపీ నాయకులకి, మా సీనియర్ నాయకులకి, మన వార్డు ప్రజలకి, మా సచివాలయం సిబ్బందికి, మన శానిటేషన్ వర్కర్స్ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. అది కూడా మన ఇరవై ఏడవ వార్డులో జెండా ఎగిరించుకుంటాం అంటే చాలా సంతోషంగా ఉంది. డెబ్బై ఆరు సంవత్సరాలైన స్వతంత్రం వచ్చి ఈ రోజే మాకు స్వతంత్రం వచ్చినట్లుగా ఉంది, మాకు ఆనందం. ఎందుకంటే మన వార్డులో మనం జెండాను ఎగిరించుకుంటానికి మీరందరూ అవకాశం ఇచ్చినందుకు మనం అందరం స్వతంత్రం కోసం ఎలా పోరాడేటప్పుడు అందరూ ఇప్పుడు కూడా మంచి జరగాలని, మన ఆంధ్రప్రదేశ్కి మంచి జరగాలని మీరందరూ మాకు సహకరించినందుకు పూర్తి స్వతంత్రాన్ని మేము మా యొక్క ఆధ్వర్యంలో మీకు అందరికీ అందిస్తాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్పొరేటర్ రాము గారు, ఇక్కడ విచ్చేసినటువంటి సచివాలయం సిబ్బందికి ప్రతి వాళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై హింద్.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకి మరియు ముఖ్యంగా కార్పొరేటర్ సార్కి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఇక్కడ అందరము కలిసి ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామంటే సార్ మమ్మల్ని ఎంతో విధంగా ఎన్నో రకాలుగా ఎంకరేజ్ చేసి ఈరోజు మనం సచివాలయంలో ఘనంగా గణతంత్ర దినోత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి మరీ మరీ చెప్పడం జరిగింది. మరి సార్ యొక్క కోఆపరేషన్తో ఈరోజు మనం బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో పనిచేస్తున్నటువంటి జవాన్తో మనం ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం అనేటువంటిది చాలా ఆనంద ఆనందించదగినటువంటి విషయం అన్నమాట.
ఇరవై ఏడో సచివాలయం పరిధిలోకి విచ్చేసిన కార్పొరేటర్ గారికి మరియు సచివాలయం సిబ్బందికి, అజీం గారికి, అలాగే ఇక్కడ ఉన్న నా సోదరులందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఏ పని జరగాలన్నా, ఏ వ్యవస్థ నడవాలన్నా, ఒక కంట్రీ నడవాలన్నా ఖచ్చితంగా దానికి మార్గదర్శకాలు అనేది పూర్తి స్థాయిలో ఉండాలి, దాన్ని అమలు అవ్వాలి. అవన్నీ జరగాలంటే దా మార్గదర్శకాలకి ఒక కాన్స్టిట్యూషన్ అనేది ఉండాలి. అది మనకి ఈరోజు ఇరవై ఆరు జనవరి నాడు ఆ కాన్స్టిట్యూషన్ అనేది అమలైంది. అది గనక లేకపోతే మరి ఎవరు ప- ప- దారిలో ఉండరు. సో దీని గురించి మనం బాగా తెలుసుకోవాలని, అలాగే ఇక్కడ విచ్చేసిన చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు, ఈ గణతంత్ర దినోత్సవం గురించి బాగా తెలుసుకుని ఎదగాలని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.